హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు నేను గోరుచిక్కుడు కూర చేసి కాంబినేషను జొన్న రొట్టె చేసుకుంటున్నా అండి. నేను చేసే కూరలాగా మీరు కూర చేస్తే చపాతీలోకి కానీ జొన్న రొట్టెకి కానీ చాలా బాగుంటుంది. అయితే నేను చెప్పే ఇంగ్రీడియంట్స్తో కూర చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఆ కర్రీ అట్లా చేస్తే. ఎట్లా ఎట్లా చేస్తానో చూపిస్తా చూడండి.
ముందుగా నార తీసేసి ముక్కలు కట్ చేసుకున్న గోరుచిక్కుడిని కుక్కర్లో పెట్టి ఒక్క విజిల్కు బంద్ చేసిన తర్వాత కావాల్సినన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇట్లా దీంట్లో వేసి అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. ఈజీగా అవుతుంది, చిన్న ముక్కలు చేసుకోవచ్చు దీంట్లో వేస్తే. ఇక తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టి పోపు వేసుకుంటున్నా. ఒక విజిల్ పెట్టినాం కదా, కూర చాలా తొందరగా అయిపోతుంది. ఇక పోపులో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసేసి కరివేపాకు కూడా వేసేసి ఇందాక మనము చిన్నగా చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి కూడా పోపులో వేసుకుంటే పచ్చిమిర్చి ఘాటు లేకుండా ఆయిల్లో మగ్గితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అట్లా ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పోపులోనే వేసుకుంటామండి. ఇవన్నీ పచ్చివాసన పోయేదాకా ఒక 2 నిమిషాల పాటు అట్లా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనము ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా గోరుచిక్కుడు ముక్కలు, అవి వాటర్ లేకుండా తీసేసి అవి ఇందులో వేసేసుకోవాలండి. చూసిండ్రు కదా, మంచిగా ఉడికినాయి, 80% వరకు ఉడికినాయి అన్నట్టు ఒక విజిల్ తీస్తే. ఇంకా సరిపడా ఉప్పు కూడా వేసి కలిపి మూత పెట్టుకోవాలండి. దీని మీద మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 సార్లు అట్లా కలిపితే మాయిశ్చర్ అంతా వచ్చేస్తుందండి బయటికి. అట్లా వచ్చేసిన తర్వాత మనం కొంచెము బెల్లం కానీ కొద్దిగా చక్కెర కానీ వేసుకోవాలండి. ఇది ఏమవుతుందంటే కొంచెము పచ్చి వాసన అనేది లేకుండా పోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం తీయ తీయగా వస్తే, కారం కారం తీపిగా, తీపి అంటే ఆ కొంచెం చక్కెరతోనే చాలా తీపి ఏం రాదు, కానీ అదొక విధమైనటువంటి టేస్ట్ వస్తుందండి. మా అమ్మ వేసేది నేను కూడా అట్లనే వేస్తా. తర్వాత మనం ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి వేసి నువ్వుల పొడి కూడా వేసుకోవాలండి. నువ్వుల పొడి కానీ కొబ్బరి పొడి కానీ వేసుకుంటామండి. ఈరోజైతే నువ్వుల పొడి వేసుకుంటున్నా. నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా మంచివి కదా, టేస్ట్ కూడా మంచి కమ్మదనం వస్తుంది నువ్వుల పొడితోటి.
కలిపి మనం కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టి దించేస్తే ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. చూసిండ్రా గోరుచిక్కుడు ఫ్రై ఎంత బాగా అయిందో. మొత్తం బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నా. చూసిండ్రు కదా. కూర వండుకొని అది అట్లా పక్కన పెట్టేసుకొని జొన్న రొట్టెలకు నీళ్లు పెట్టుకున్నా అండి. నీళ్లు బాగా మసలించాలి. బాగా మరలితేనే రొట్టె అనేది చేయడానికి ఈజీగా వస్తుంది. అట్లా పిండిలో వేడి వేడి నీళ్లు పోసి కలిపి అదిమి పెట్టాలండి. అదిమి పెడితే పిండి ఉడికించినట్టు అవుతుంది. ఒకవేళ ఇంకా కొత్తగా రాని వాళ్ళైతే గిన్నెలనే పిండి వేసి కలిపి మూత పెడితే కూడా మంచిగా అవుతుందండి. కొంచెం చల్లారిన తర్వాత ఆ పిండిని అయితే మరి చేతికి నీళ్ళు అద్దుకుంటా మనకు కావాల్సినంత ముద్దలాగా చేసుకోవాలండి. ఈ జొన్న రొట్టెలు చేసేది ఈ పిండి విసకడంలోనే ఉంటుందండి. బాగా మర్దించాలి. అట్లా మర్దించి మనకు కావాల్సిన సైజు తీసుకొని బాగా మళ్ళీ కూడా మర్దించుకోవాలండి. అరిచేయితోటి అట్లా మర్దించి రొట్టెకి కావాల్సినంత తీసేసుకోవాలి. అట్లా తీసేసుకొని పీట మీద పొడిపిండి చల్లుకొని రొట్టె చేసుకోవాలండి. మా పెన్నం చూసిండ్రా, ఆ పెన్నంది ఒక పెద్ద స్టోరీ ఉందండి. మధ్యలో రంధ్రం ఉంది ఎందుకని అడిగింది ఇంతకుముందు ఎవరో. అదేమో మంచిగా కాలుతాయి రొట్టెలు అయితే, ఆ మధ్యలో రంధ్రమేమో మా అమ్మాయి పెళ్ళి అప్పుడు వంట వాళ్ళు తీసుకెళ్ళి అన్నం కింద దమ్ముకేసిండ్రు, అందుకే అది రంధ్రం పడింది అట్లా. అయినా రొట్టెలు అయితే మంచిగానే కాలుతవి. ఈసారి వీలుంటే ఎక్కడన్నా మార్చాలి, సేమ్ అలాంటి పెంకే దొరికితే. రొట్టెలు అయితే ఇట్లా చేయితోనే కొట్టుకొని చేసుకుంటామండి. చూసిండ్రు కదా, అట్లా కొంచెం అడుగున పిండి వేసుకుంటా మెల్లిగా జరుపుకుంటూ చేస్తే అది చిరగకుండా మంచిగా నీట్గా వస్తుంది. ఎన్ని రొట్టెలైనా ఇట్లానే చేసేవాళ్ళం మేమైతే మొదటి నుంచి కూడా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మా చిన్నమ్మలు లాస్ట్కు 2 రొట్టెల పిండి మిగిలిచ్చి ఎవరి రొట్టె వాళ్ళు చేసుకొని తినమని చెప్పేది మేము చిన్నప్పుడు. అట్లా లాస్ట్కి అట్లా రొట్టెలు చేసి రొట్టె చేయడానికి నేర్చుకున్నా నేను. ఇట్లా చేతుల మీద తీసి వేయడం కూడా ఒక కళ అండి. ఇవి ఈ జొన్న రొట్టెలు చేసేది చేయడం ఒక ఎత్తు అయితే చేతులతోన తీసుకొని పెంక మీద వేసేది ఒక విద్యనే అన్నట్టు ఇది. ఇంకా అడుగున పొడిపిండి ఎక్కువ వేసి చేస్తాం కదా, అదంతా పేలిపోకుండా ఉండాలని చెప్పేసి అట్లా నీళ్ళు అయితే చల్లుకుంటాము. చేతితో చల్లితే ఎక్కువ నీళ్ళు పడతాయని పేపర్తో నా టిష్యూ పేపర్ తోటి రుద్దుతున్నా. అట్లా మనకు సరిపడిన రొట్టెలు ఇంకా అట్లనే చేసుకోవచ్చు. చూసిండ్రు కదా ఎంత బాగా వస్తున్నాయో. మాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు అండి. మాకు రొట్టె పలసగా ఉండాలి, కరకరలాడేటట్టు ఒట్టిగా కాల్చుకుంటామండి. మా ఫ్యామిలీల వరకే ఇట్లా గట్టి రొట్టెలు తింటామండి. ఇక్కడైతే చాలామంది రొట్టె మెత్తగా ఉంటేనే ఇష్టపడతారు. అట్లా రొట్టెలు అయితే తీసి ప్లేట్లో పెట్టుకున్నా, ఇంకా కూర పెట్టుకొని తినాలి. ఇంకా
చూసిండ్రు కదండి నా జొన్న రొట్టె గోరు చిక్కుడుకాయ కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ కూర కూడా తినొచ్చు రొట్టెలతోనైతేనే, అన్నంతోనైతే ఇంత కూర తినలేము. రొట్టెలతోటే ఇట్లా కూర తినొచ్చండి. నేను ఇట్లా రొట్టెలు ఎక్కువ, నాకు రొట్టెలు అంటే చాలా ఇష్టము. చేసుకోవడానికి కొంచెం యాష్టపడతాం కానీ ఇంకా ఆరోగ్యం కోసం కంపల్సరీ చేసుకోవాలి కదా, అట్లా చేసుకుంటా నేను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.